అధిక దిగుబడులు సాధనే లక్ష్యంగా సాగుతున్న వ్యవసాయానికి రోజురోజుకు పెరుగుతున్న అధిక రసాయన ఎరువుల వినియోగంతో భూమి నిస్సారంగా మారుతుంది. సేంద్రియ ఎరువుల వాడకం ద్వారా భూమిలో కర్బన శాతాన్ని పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సేంద్రియ ఎరువులు అనగా పశువుల ఎరువు లేదా పచ్చిరొట్ట ఎరువు, జీవన ఎరువులను సేంద్రియ ఎరువులు అంటారు. వర్మీ కంపోస్ట్ కూడా సేంద్రియ ఎరువు కిందనే వస్తుంది. ఈ వర్మీ కంపోస్ట్ను వానపాముల యొక్క విసర్జితాలనే వర్మీ కంపోస్ట్ అంటారు.
ఈ రసాయనిక ఎరువులు ఎక్కువగా వాడటం వలన ఏం జరుగుతుందంటే మనకు పర్యావరణాన్ని మనం కలుషితం చేస్తూ ఉన్నాము. అలాగే అట్ the same time మనం తినే ఆహార పదార్థంలో ఎక్కువగా కూడా ఈ రెసిడ్యూస్ అనమాట, అంటే అవశేషాలు అనేవి ఎక్కువగా ఉండిపోవడం వలన ఏమవుతుందంటే మనం తినే ఆహారంలో అవి మనతో మన ఫుడ్ సిస్టంలోకి ఎంటర్ అవ్వడం వలన ఏమవుతుందంటే మనకి క్యాన్సర్ని కలిగించే అవకాశం కూడా చాలా చాలా ఎక్కువ అయిపోతూ ఉంది. ఈ మధ్య కాలంలో ఈ క్యాన్సర్ తాలూకు పేషెంట్స్ కూడా మనకి సమాజంలో పెరుగుతున్నారు కనుక వాటన్నిటిని కూడా మనం నివారించాలి అని అంటే ఈ సేంద్రీయ వ్యవసాయం వైపు మనం రైతు సోదరులు మొగ్గు చూపినట్టయితే ఆ పర్యావరణం మనం పరిరక్షించే వాళ్ళం అవుతాం. అలాగే నేల తాలూకు ఆరోగ్యాన్ని కూడా మనం పెంపొందించే వాళ్ళం అవుతాం. కనుక సో వాటిలో సేంద్రీయ వ్యవసాయంలో ఎక్కువగా ప్రధాన పాత్ర పోషిస్తూ వచ్చేవి ఈ సేంద్రీయ ఎరువులు.
ఈ షెడ్ లోపల కుండీల నిర్మాణం కోసం మూడు అడుగులు వెడల్పు, పదిహేను అడుగులు పొడుగు, అడుగు లేదా అడుగున్నర ఎత్తు దాటకుండా కుండీలను నిర్మించాలి. కుండీల అడుగు భాగంలో మెటల్ కాంక్రీట్ వేసి సిమెంట్తో ప్లాస్టింగ్ చేయడం ద్వారా వదిలిపెట్టిన వానపాములు కిందకు పోకుండా ఉంటాయి. షెడ్ పై భాగంలో రేకులు లేదా గడ్డితో వేయడం వల్ల షెడ్ లోపల వేసవికాలంలో కూడా చల్లగా ఉండి వానపాములు చనిపోకుండా ఉంటాయి.
ఎక్కువగా పశువుల గత్తం వాడుతాము. అలాగే మనం పంట కోసేసిన తర్వాత వచ్చినటువంటి అవశేషాలని, అంటే ఈ వరిగడ్డి కానీ, అలాగే చెరుకు చొప్ప కానీ, అలాగే ఈ కొబ్బరి వండలు తాగేసిన తర్వాత వచ్చినటువంటి కొబ్బరి డొక్కు కానీ, కొబ్బరి పీచు కానీ, అలాగే ఈ కూరగాయల వ్యర్థాలు, ఆహార పదార్థాల వ్యర్థాలు ఏవైనా కూడా మనకి పనికి రాకుండా ఉన్నటువంటి వ్యర్థాలని మనం ముడి పదార్థాలుగా ఉపయోగించుకొని వర్మీ కంపోస్ట్ మనం తయారు చేసుకోవచ్చు.
వ్యవసాయ వ్యర్థాలు అనగా చెరుకు సొప్ప కానీ, వరిగడ్డి కానీ, కొబ్బరి ఆకులు లేదా కొబ్బరి పొట్టు లాంటివి వేసుకోవాలి. దానిపైన పశువుల పేడ వేయాలి. వేసి చదరపు గజంకు ఒక కేజీ వానపాముల లెక్క వేసుకోవాలి. ఆ కుండీలకు తరచూ నీళ్లు తడి ఇస్తూ వానపాముల కదలికలను చూస్తూ ఉండాలి.
ఆ వానపాముల్లో కూడా మనకి బొరియలు చేసే వానపాముల రకాలు ఉన్నాయి. అలాగే ఇంకొకటి బొరియలు చేయకుండా పై పైన పొరల్లో నివసిస్తూ మనకి వర్మీ కంపోస్ట్ అందించే నాన్ బొర్రోయింగ్ టైప్, అంటే బొరియలు చేయకుండా ఉండే వానపాములు కూడా మనకి అందుబాటులో ఉన్నాయండి. అయితే మనం ప్రధానంగా వర్మీ కంపోస్ట్ని చేయదలిచిన రైతు సోదరులు ఈ బొరియలు చేయకుండా పై పైన ఉంటూ ఆహార పదార్థాన్ని తింటూ అలాగే మనకి వర్మీ కంపోస్ట్ ఇచ్చినటువంటి నాన్ బొర్రోయింగ్ టైప్ ఆఫ్ వానపాముల్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. అందులో ప్రధానమైనది ఐసీనియా ఫోటిడా కానీ, యూటిలస్ యుజీనియా అనే అనే ఈ రెండు రకాల వానపాముల స్పీసెస్ అనేవి మనకు ఉన్నాయి. ఆ రెండు రకాల వానపాములు మనం ఏ వానపాములు ఎంచుకున్నా కూడా మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదండి.
ఇలా ఒక జల్లించి తయారు చేసుకున్న వర్మీ కంపోస్ట్లో పోషకాలు ఎక్కువగా ఉండడం వలన వ్యవసాయంలో వాడడం వల్ల దిగుబడులు అధికంగా వస్తాయి.
మనం చక్కగా వర్మి కంపోస్ట్ని మనం తయారు చేసి మన పొలాలకు వాడటంతో పాటు మన మార్కెట్లో కూడా దీనికి మంచి డిమాండ్ ఉందండి. ఇప్పుడు కేజీ ఎనిమిది నుంచి పది రూపాయల వరకు కూడా పలుకుతూ ఉంటుంది. సో కాబట్టి ఈ యూజర్స్ మధ్య కూడా, అంటే ఏవైతే కన్జ్యూమర్స్ కానీ లేదనుకుంటే ఈ సేంద్రీయ వ్యవసాయం చేస్తున్న వాళ్ళందరూ కూడా ఈ సేంద్రీయ వ్యవసాయం చేసే వాళ్ళు ఈ వర్మి కంపోస్ట్ వాడకాన్ని కూడా పెంచుతున్నారు కనుక ఇది ఒక అదనపు ఆదాయ మార్గం కూడా మనకి రైతు సోదరులు ఎంచుకోవచ్చు అనమాట.